మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని తొంభై మూడు బి ఏ ఉపనిషత్తుల విహంగ వీక్షణం రెండు. కేనోపనిషత్తు. కేనోపనిషత్తు సామవేదంలోని తలవకార బ్రాహ్మణంలో అంతర్భాగంగా ఉంది. అందుచేత దీనిని తలవకారోపనిషత్తు అని కూడా అంటారు. ఈశాపనిషత్తు యజుర్వేద సంహితంలోనిదైతే కేనోపనిషత్తు సామవేదంలోని బ్రాహ్మణంలోనిది. కేన అంటే ఎవని చేత అనే ప్రశ్నతో ప్రారంభమవుతుంది కనుక కేనోపనిషత్తు అని పేరు వచ్చింది. ఇది నాలుగు భాగాలుగా విభజింపబడింది. మొత్తం ముప్పై ఐదు మంత్రాలు ఉన్నాయి. ఈ ఉపనిషత్తు ఓం ఆప్యాయంతు మమాంగాని అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. ఈ శాంతి మంత్రంలోనే ఉపనిషత్కారులు బ్రహ్మజ్ఞానం ఎలా సాధ్యమవుతుందనే విషయాన్ని సూత్రప్రాయంగా చెప్పారు. ఈ ఉపనిషత్తు యొక్క ముఖ్య సారాంశం ఏమంటే, ఇంద్రాది దేవతలే కానీ మానవులే కానీ ఎవరూ దేవుణ్ణి పూర్తిగా తెలుసుకోలేరు. ఇంద్రియాలు కానీ మనస్సు కానీ బుద్ధి కానీ ప్రాణం కానీ బ్రహ్మత్వాన్ని తెలుసుకోలేవు. ఈ సృష్టి అంతా అతని నుండి ఉద్భవించిందే కనుక అతని దయ వల్లే వీటి జ్ఞానం మనకు లభించాలి. ఓం కేనేషితం పతతి ప్రేషితం మన కేన ప్రాణ ప్రథమ ప్రయతియుక్త అనే ప్రధానమైన ప్రశ్నతో ఈ ఉపనిషత్తు మొదలవుతోంది. ఎవరి ప్రేరణతో మనస్సు ఆయా విషయాలలో ప్రవృత్తమవుతోంది? ఎవరి వల్ల మొట్టమొదట ప్రాణం తన క్రియను ప్రారంభించింది? ఎవరి ఇచ్ఛతో వాక్కు పలుకుతుంది? కన్నులు, చెవులు వీటిని ఆదేశించే దేవతలు ఎవరు? ఈ ఉపనిషత్ మంత్రంలోని ప్రశ్న ఏమిటంటే, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు అన్నీ జడ పదార్థాలే కనుక నశించేవే. ఈ నశించే వాటిని మూలాధారమైన ప్రాణశక్తి తన క్రియను ఎవరి ఇచ్ఛతో ప్రారంభించింది? ఉపనిషత్ మహర్షులు ఇలా సమాధానం ఇచ్చారు. శ్రోత్రస్య శ్రోత్రం మనసో మనోయత్ వాచోహ వాచం స ఉపప్రాణస్య ప్రాణః. చూడండి, ఆత్మను వివరిస్తున్నారు. ఏది చెవులకు చెవియు, కన్నుకే కన్ను, మనసుకే మనస్సు, వాక్కుకే వాక్కు, అది ప్రాణానికే ప్రాణం. అన్నిటికీ మూలాధారమైన ఆత్మ నుంచి వీటన్నిటికీ శక్తి వస్తుంది. సశేషం. శుభం భూయాత్.